జై శ్రీరామ్. రామరాజ్యం టీవీకి స్వాగతం. నేను మీ శ్రవంతి. అసలు ఈ యావత్ భారతదేశంలోనే, ముఖ్యంగా ఈ యుగంలోనే ఆనాడు ఆంజనేయుడు ఈనాడు చాలా అద్భుతంగా చాలా ఉత్సాహంతో మన రామ భక్తులందరూ ఎదురు చూస్తున్న శ్రీరామ పాదక సమేత పల్లకి పాదయాత్ర అట్టహాసంగా జరగబోతోంది. అందులో మొదటి ఘట్టమైనటువంటి rama deeksha కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగినటువంటి సంగతి మీకు తెలిసిందే. అయితే swarna padukalu మనం ఇందాక చెప్పుకున్నాం కదా, పల్లకిలో మోస్తూ ayodhya చేరుకోబోతున్నామని. మరి ఆ పల్లకిలో రామపాదుకలను, స్వర్ణంతో చేయించినటువంటి రామపాదుకలను మోస్తూ ayodhya కు చేరుకోబోయే సమయం ఆసన్నమైంది. మరి ఈ swarna padukalu ఏ విధంగా ఉన్నాయో ఒకసారి పక్కన ఉన్నటువంటి విజువల్స్లో మీరు ఒకసారి గమనించవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఈ బంగారు పాదుకలు నిజంగా మోసుకుంటూ రామభక్తులందరూ రామనామ స్మరణ చేసుకుంటూ బంగారు పాదుకలను పల్లకిలో మోస్తూ గ్రామ గ్రామాన తిరుగుతూ యావత్ దేశాన్ని రామరాజ్యం చేయాలన్న సదుద్దేశంతో మన nangi devender reddy ప్రతిష్ఠించిన ఈ కార్యక్రమం అద్భుతంగా సాగుతోంది. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ రామభక్తులు, rama deeksha తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, మేము కాలినడకన రోజుకు 100 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఆ రామ పాదుకలు మోస్తూ మేము ayodhya చేరుకోబోతున్నాం అని ఆ రాముల వారిపైనే పూర్తి భారం వేసి చాలా సంతోషంగా వాళ్ళు ఉన్నారనమాట. ఎప్పుడు ayodhya చేరుదామా, ఎప్పుడు ఆ బాలరాముని దర్శించుకుందామా, ఈ బంగారు పాదుకలను ఎప్పుడు ayodhya లో అక్కడ ప్రతిష్ఠించబోతున్నామా అని ప్రతి ఒక్కరు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ లంగర్ హౌస్లో ఈ బంగారు పాదుకలను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ విశేషంగా పూజలు చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ramudu స్వయంగా తను నడిచిన స్థలం అనమాట ఈ రామాలయం. అందుకే ఇక్కడ రామాలయం అని పేరు వచ్చింది. స్వయంభుగా వెలిసినటువంటి విగ్రహం అనమాట. అయితే ఇక్కడ పక్కనే ముచుకుంద నది ఉంది. ముచుకుంద నదిలో ramudu కాళ్ళు కడుక్కొని ఇక్కడ కాసేపు సమయం కేటాయించారనమాట. కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. సో అందుకే అంత విశిష్టత కలిగినటువంటి ఈ ఆలయం అనమాట. ఇక్కడనే rama deeksha తీసుకున్నారు, మీకు తెలుసు. మరి ఇక్కడనే ఈ స్వర్ణ పాదుకలను ఇక్కడ విశేషంగా పూజలు చేయటం జరిగింది.